తగరపు వలసలో సూసైడ్ చేసుకున్న మెడికో ప్రణీత్ తల్లి ఆదివారం మీడియాతో మాట్లాడారు. పరీక్షల్లో ప్రణీత్ వద్ద స్లిప్పులు లేకపోయినా పేపర్ లాక్కున్నారని ఆరోపించారు. తర్వాత డీన్ వచ్చి ఇరవై ఐదు నిమిషాలు మాట్లాడాలన్నారు. నీకు ఇంకా లైఫ్ లేకుండా చేస్తా, డాక్టర్ ఎలా అవుతావో చూస్తా అని తిట్టారని తోటి విద్యార్థులు చెప్పారని అన్నారు.
ఏదో పర్సనల్ గ్రడ్జ్ ఉన్నట్టు వెళ్ళి డైరెక్ట్గా అబ్బాయి దగ్గరికి వెళ్ళి పేపర్ తీసేసుకున్నాడు. బాబు చాలా మూడు సార్లు వెళ్ళాడు ఆయన దగ్గరికి, సార్ ఇవ్వండి సార్ ఇవ్వండి సార్ అని బతిమలాడుతూనే ఉన్నాడు. ఇవ్వలా. సో ఓకే ఇవ్వలేదు, కూర్చున్నాడు. తర్వాత డీన్ సార్ వచ్చారు. పేపరు పేపర్ తీసేసుకుంటే డీన్ రావాల్సిన అవసరం ఏముంది? ఎవరికి అంత అవసరం ఏమి ఉండదు. స్లిప్ దొరికినా ఓకే, ఆ ఇన్విజిలేటర్ తీసుకుంటాడు, ఆ తర్వాత అయిపోతుంది. కానీ డీన్ వచ్చారు. డీన్ సార్ వచ్చి, మనకి వీడియో ఫుటేజ్లో ఓన్లీ ఆడియో వినిపించదు కదా, వీడియో మాత్రమే ఉంటుంది. ట్వంటీ ఫైవ్ మినిట్స్ మాట్లాడాడు. ఏం మాట్లాడాడో తెలియదు ఆయన. కానీ పిల్లలు చెప్పారు మాకు, ఆయన ఇలాగే మీకు ఇంకా నీకు ఇంకా లైఫ్ లేకుండా చూస్తాను, నీకు ఇంకా డాక్టర్ ఎలా అవుతావో చూస్తాను, అలాంటి మాటలు మాట్లాడి చాలా ఇబ్బంది పెట్టారు. ఇంకా పర్సనల్గా కూడా చాలా తిట్టారు అని అంట. అందరి ముందు తిట్టేసరికి కొంచెం బాబు కూడా ఇరిటేట్ అయినట్టున్నాడు. వెంటనే అప్పుడు కూడా వెంటనే అవ్వలేదు, వెళ్ళి మళ్ళీ ఆ పేపర్ మీద రాశాడు, క్వశ్చన్ పేపర్ మీద, నా చావు నేను చనిపోతే కనుక, ఒకవేళ నేను చనిపోతే నా చావుకు కారణం ఈ వైస్ ప్రిన్సిపల్ అని రాశాడు. ఆయనే ఫస్ట్ తీసేసుకున్నారు కాబట్టి ఆయన పేరు రాశాడేమో మనకి తెలీదు. సో ఆయన అది చూశారంట, వైస్ ప్రిన్సిపల్ చూశారు ఆ పేపర్. చూసి చూసినప్పుడు అంటే ఆ అబ్బాయికి ఆ ఇంటెన్షన్ ఉంది అని చెప్పి ఆయన జాగ్రత్తగా కేర్ తీసుకుని పట్టుకోవాలి, కానీ పట్టుకోలే, పట్టుకోకుండా వదిలేశారు. ఆ అబ్బాయి.